జాగ్రత్తగా విందాం. ఈరోజు బైబిల్ తరగతిలో మరి పౌలు గారి బలహీనతను భరించిన పేతురు గారు అనే అంశాన్ని మనం విందాం. ఏంటది? పౌలు గారి బలహీనతను భరించిన పేతురు గారు అనే అంశాన్ని మనం తెలుసుకుందాం.
పౌలు గారు భరించిన పేతురు గారు.
ఏం టైటిల్?
పౌలు గారు భరించి
పౌలు గారు
పౌలు గారి బలహీనతను భరించిన లేదా క్షమించిన పేతురు గారు అనే అంశాన్ని మనం తెలుసుకుందాం. ఎందుకు ఈ అంశం మాట్లాడాల్సి వచ్చింది అంటే, మనం చదువుతున్నప్పుడు మనకు వచ్చిన సందేహమే బైబిల్ తరగతిగా మారిపోయింది. అందుకే బైబిల్ చదువుతున్నప్పుడు మనకు వచ్చే సందేహాలే బైబిల్ తరగతిగా మనకు తెలియజేయబడతా ఉంటాయి. అవును కదా? ఈరోజు మనకొచ్చిన సందేహం ఏంటి అంటే, చదువుదాం. గలతీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 11వ వచనం నుండి మనం చదివితే, ఇక్కడ పేతురు గారు అపరాధిగా తీర్చబడ్డాడు. ఏం చేయబడ్డాడు?
అపరాధిగా
అపరాధిగా తీర్చబడ్డాడు. మరి అపరాధిగా ఎందుకు తీర్చబడ్డాడు? అర్థమైందా? అపరాధిగా ఎందుకు తీర్చబడ్డాడు అంటే, అన్యజాతి వానితో భోజనం చేశాడు. ఎవరితో?
అన్ని జాతి వారు
అన్యజాతి వానితో భోజనం చేశాడు.
భోజనం చేశారు.
సున్నతి పొందిన వారు రాగానే పేతురు గారు ఏమైపోయారు? వారికి భయపడి తప్పుకున్నాడు అన్నట్టుగా ఉంది. చదువుదాం 11 నుండి. పౌలు గారు గలతీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 11 నుండి. అయితే కేఫా అంత్యొకయకు వచ్చినప్పుడు, కేఫా అంటే పేతురు గారు మనకు తెలుసు. అయితే కేఫా అంత్యొకయకు వచ్చినప్పుడు అతడు అపరాధిగా తీర్చబడెను గనుక నేను ముఖాముఖిగా అతనిని ఎదిరించి తిని అని పౌలు గారు మాట్లాడుతున్నారు. అపరాధిగా తీర్చబడ్డాడు కాబట్టి పౌలు గారు ఏం చేశాడంట? ముఖాముఖిగా ఎదిరించి తిని.
మాట్లాడి
ఎందుకు ఎదిరించాడనేది కింద చెప్తున్నాడు. ఏమని? ఏలయనగా యాకోబు నొద్ద నుండి కొందరు రాకమునుపు అతడు అన్యజనులతో భోజనము చేయుచుండెను గాని వారు రాగానే సున్నతి పొందిన వారికి భయపడి వెనుక తీసి వేరైపోయెను. ఏం చేశాడంట?
వెనక్కి
వెనుక తీసి వేరైపోయెను. తక్కిన యూదులను అతనితో కలిసి మాయావేషము వేసుకొనిరి. ఎవరితో కలిసి?
తక్కిన వారితో కలిసి.
పేతురు గారితో కలిసి తక్కిన యూదులను అతనితో కలిసి మాయవేషం వేసుకొనిరి గనుక బర్నబా కూడా వారి వేషధారణము చేత మోసపోయెను అన్నాడు.
కలిసి.
మీకు అర్థమైందా? ఇప్పుడు పేతురు గారు ఏం చేశాడు ఇక్కడ? అపరాధిగా తీర్చడానికి కారణం ఏంటి?
అన్ని దేవునితో
అన్ని జనులతో భోజనం.
అన్యజాతి వానితో భోజనం చేశాడు. అంటే పేతురు గారికి తిండి పిచ్చిందా? ఇంత తెలిసిన పేతురు గారు యేసు ప్రభు చేత నువ్వు కేఫా అనబడదు అని చెప్పిన అని యేసు ప్రభు చేత పేరు పొందిన పేతురు గారు కేవలం ఆహారం అన్యజాతి వాని దగ్గర తినకూడదన్న సంగతి తెలుసా తెలీదా పేతురు గారికి?
తెలుసు.
తెలుసు. మరి ఇంత తెలిసిన పేతురు గారు, ఇంత విశ్వాసంలో ఉన్న పేతురు గారు అపోస్తుల కార్యాల్లో ప్రభు రాజ్యం గురించి నిర్విరామంగా, అనర్గళంగా, ధైర్యంగా చెప్పిన ఆయన కేవలం ఆహారం కోసం పాల్పడ్డాడా? అంటే పౌలు గారిది, పేతురు గారిది ఆహారానికి లొంగిపోయే విశ్వాసమా?
కాదు.
ఇక్కడ అలాగే ఉంది, అవునా కదా? ఆహారానికి లొంగే విశ్వాసమా పేతురు గారిది? ఏదో తొందరపడి మాట్లాడాడు అంటే తొందరలో ఏదో మాట్లాడాడు అనుకోవచ్చు, ఏదో తప్పు చేశాడు అంటే ఏదో తొందరపాటున తప్పు చేశాడు అనుకోవచ్చు. కానీ ఇది ఆహారం. ఆహారం తినకుండా ఈజీగా ఉండొచ్చు, అర్థమైందా? ఈజీగా ఉండొచ్చు. కానీ ఇక్కడ పేతురు గారు అన్నం అనేది అన్యజాతి వానితో అన్నం తినకూడదు అనేది వాళ్ళకి భయంకరమైన తప్పు అది. మరి అలాంటి తప్పు పేతురు గారికి తెలుసా తెలీదా?
తెలుసు.
మరి తెలిసి తిన్నాడు అంటే పేతురు గారు అన్నానికి లొంగి ఆయన
కాదు.
ఆకలైంది కదని ఎక్కడ పడితే అక్కడ తినే విశ్వాసమా
కాదు.
అని మనకు ప్రశ్న వచ్చింది, అవునా కదా? మనకి ప్రశ్న వచ్చింది. మరి ఇక్కడ మరి ఎందుకు పౌలు గారు పేతురు గారి కంటే వెనకొచ్చిన పౌలు గారు పేతురు గారిని ఎందుకు ముఖాముఖిగా ఎదిరించాడు అంటే అన్యజాతి వానితో భోజనం చేశాడు. ఇప్పుడు అన్యజాతి వానితో భోజనం చేసిన పేతురు గారు చెడ్డవాడా అనేది మనం ఆలోచిస్తే, ఈ పేతురు గారు అన్యజాతి వానితో భోజనం ఎందుకు చేశాడు అని మనం ఆలోచిస్తే, దేవుడే పేతురు గారికి అన్యజాతి వానితో కలిసి సహవాసం చేయమని దేవుడే అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయంలో దర్శన రూపంలో, అలంకార రూపంలో పేతురు గారికి బాప్తిసం ఇవ్వబోయే ముందు ఏం చేశాడు అంటే, అప్పటి వరకు అన్యజాతి వారిని ఏం చేస్తారు యూదులు? దూరం పెడతారు. అన్యజాతి వానికి దేవుని ప్రజల్లో చేరే అవకాశం ఉంది అప్పుడు? ఉందా? లేదు. కానీ పేతురు గారి దగ్గర స్టార్ట్ అయింది. అన్యజాతి వారు క్రీస్తునందు వారసులు అన్న సంగతి అపోస్తుల కార్యాలు 10 అధ్యాయంలో దేవుడు పేతురు గారికి దర్శనం ద్వారా అన్యజాతి వారితో సహవాసం చేయొచ్చు, వారితో భోజనం చేయొచ్చు అన్న సంగతిని చెప్పాడు. చూడండి, అపోస్తుల కార్యాలు 10 అధ్యాయం మనకు తెలిసిందే. నేను పెద్ద లోతు విషయాలు, ఎవరికి తెలియని పెద్ద మర్మాలేమి నేను చెప్పట్లే, ఓకేనా? 10 అధ్యాయం తీశారా? 10 అధ్యాయం 9 నుండి చదువుతున్నా. అపోస్తుల కార్యాలు 10 అధ్యాయం 9. మరునాడు వారు ప్రయాణమై పట్టణమునకు సమీపించినప్పుడు పగలు ఇంచుమించు 12 గంటలకు పేతురు ప్రార్థన చేయుటకు మిద్ది మీదకి ఎక్కెను. అతడు మిక్కిలి ఆకలిగొని భోజనము చేయగోరెను. ఏం చేశాడు?
భోజనము చేయకూడదు.
పేతురు గారు మిక్కిలి ఆకలిగొని భోజనము చేయగోరెను. ఇంటివారు సిద్ధము చేయుచుండగా అతడు పరవశుడై ఆకాశము తెరవబడుటయు 4 చెంగులు పట్టి దింపబడిన పెద్ద దుప్పటి వంటి ఒక విధమైన పాత్ర భూమి మీదకి దిగి వచ్చుట చూచెను. అందులో భూమి యందుండు సకల విధములైన చతుష్పాద జంతువులును ప్రాకు పురుగులును ఆకాశ పక్షులును ఉండెను. అప్పుడు పేతురు, నీవు లేచి చంపుకొని తినమని ఒక శబ్దం అతనికి వినబడెను. అయితే పేతురు, వద్దు ప్రభువా, నిషిద్ధమైనది అపవిత్రమైనది ఏదైనాను నేను ఎన్నడూనూ తినలేదని చెప్పగా. అంటే పేతురు గారికి తెలుసా తెలీదా?
తెలుసు. తెలుసు.
తినకూడదని తెలుసు. అన్యజాతి వారితో కలిసి తినకూడదని కూడా కొద్ది ఫ్యాన్ నువ్వు మర్చిపోతావుగా నేను చెప్పింది, అర్థమైందా?
భోజనం తెలుసు.
తెలుసు అనమాట. అందుకని లేపి చంపుకొని తినమని ఒక శబ్దం అతనికి వినపడెను. అయితే పేతురు, వద్దు ప్రభువా, నిషిద్ధమైనది అపవిత్రమైనది ఏదైనాను నేను ఎన్నడను తినలేదని చెప్పగా, దేవుడు పవిత్రము చేసిన వాటిని నీవు నిషిద్ధమైన వాటిగా ఎంచవద్దని మరలా రెండవ మారు ఆ శబ్దం అతనికి వినబడెను. ఈలాగు ముమ్మారు జరిగెను. వెంటనే ఆ పాత్ర ఆకాశమునకు ఎత్తబడెను. ఏం జరిగింది? ఆకాశమునకు ఎత్తబడెను అన్నాడు.
ఎత్తబడెను.
అవునా కాదా? అంటే ఇక్కడ చతుష్పాద జంతువులు వాళ్ళు ఎవరు అంటే పేతురు గారు అన్యుడు కాబట్టి ఇక అన్యులతో సహవాసం చేయొచ్చు. పాత నిబంధనలో నేను అన్యులను దూరం పెట్టాను కదా, ఇక దూరం పెట్టిన వాళ్ళు ఏం చేయాలి? రాజ్యంలోకి రావచ్చు, వాళ్ళతో ఇక మీరు సహవాసం చేయొచ్చు అని దేవుడు ఏం చేశాడు? తెలియజేశాడు పేతురు గారికి. అవునా కదా? పేతురు గారికి తెలియజేశాడు.
తెలియజేయు.
కాబట్టి ఏం చెబుతున్నాడు అంటే ఇక్కడ ఇది విన్న పేతురు గారు ఏమన్నాడు? నేను వద్దు ప్రభువా, నేను తినను, ఏనాడైనా నేను తిన్నానా అన్నాడు. అంటే అర్థం ఏంటి చెప్పండి? దేవుడు చెప్పినా కానీ తిననంత పాతుకుపోయాడు పేతురు గారు. మీకు అర్థమైంది? ఇక్కడ దేవుడే చెప్పినా ముమ్మారు చెప్పినా నేను తినను అన్నంతగా పాతుకుపోయాడు.
తిననంతగా
ఏంటది? తినకూడని వాటిని తినను అన్నంతగా. మరి ఎంత దేవుడు చెబితేనే నేను తినను అన్న ఆయన మరి గలతీ పత్రికలో ఎలా తిన్నాడు? ఎలా తిన్నాడు అంటే పేతురు గారికి తెలుసు అన్యజాతి వాని ఇంట భోజనం చేయటం తప్పు కాదన్న సంగతి అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయంలో దేవుడు పేతురు గారికి చెప్పాడు. మీకు అర్థమైందా? కానీ పౌలు గారికి తెలియదు ఆ విషయం. అప్పటికి పౌలు గారికి తెలియదు అనమాట. అందుకని పేతురు గారు ఏమనుకున్నాడో తెలుసా? ఇదే 28 వచనం చదవండి, 10వ అధ్యాయం 28. అప్పుడు అతడు అన్యజాతి వానితో సహవాసము చేయుట అయినను అట్టి వానిని ముట్టుకొనుట అయినను యూదునికి ధర్మము కాదని మీకు తెలియను. అంటే ఇక్కడ ఏమంటారంటే, ఇక్కడ ఉందా అన్యజాతి వాటితో సహవాసం చేయమని అంటారు. దీని ఉద్దేశమే పేతురు గారు తెలియజేస్తున్నాడు 28 వచనం. అప్పుడు అతడు అన్యజాతి వానితో సహవాసము చేయుట అయినను అట్టి వానిని ముట్టుకొనుట అయినను యూదునికి ధర్మము కాదని మీకు తెలియను. అయితే చూసారా, మీకు తెలుసు, అయితే బట్ ఇక్కడేదో అయితే అన్నాడంటే ఏంటి?
ఉంది, ఏదో ఉంది.
ఏదో చెప్పబోతున్నాడు అర్థం. అయితే ఏ మనుషుడు నిషేధింపదగిన వాడని అయినను అపవిత్రుడని అయినను చెప్పకూడదని దేవుడు నాకు చూపించి ఉన్నాడు. మీకు అర్థమైందా? నాకు చూపించాడు. ఎవరిని కూడా దూరం చేసుకోవద్దు, అన్యజాతి వానితో కూడా కలిసి భోజనము చెయ్యాలి అన్న సంగతి దేవుడు ఎవరికి చూపించాడు?
పేతురు గారు.
పేతురు గారికి చూపించేసరికి పేతురు గారు ఏమన్నాడు తెలుసా? పేతురు గారు ఏమన్నాడు తెలుసా? చూడండి 34, దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను. ఇప్పటి వరకు ఏమనుకున్నాడు పేతురు గారు?
దేవుడు
అప్పటి వరకు దేవుడు పక్షపాతి అనే చిన్న ఒక అర ఉంది ఆయన మనసులో, పేతురు గారి మనసులో. అరే ఏంట్రా ఇశ్రాయేలీలు మనల్నే నా పిల్లలు నా పిల్లలు నా పిల్లలు అంటున్నాడు, నిజంగా దేవుడు ఎంత గొప్పోడైనప్పుడు అన్ని జనులు ఎందుకు దూరం చేశాడు అనే చిన్న అర ఉంది పేతురు గారి మనసులో కాదు, అప్పుడున్న వాళ్ళందరి మనసులో ఉంది. కానీ పేతురు గారు మనసులో అప్పుడు బయట పెట్టాడు. ఏమని? ఇప్పుడు చదవండి, ఏమని బయట పెట్టాడు? దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను, ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకొని వానిని, ఫ్యాన్ అప్పయ్య, నీతిగా నడుచుకొను వానిని ఆయన అంగీకరించును. ఏం చేస్తాడు? అంగీకరిస్తాడు. ప్రతి ఒక్క నీతిగా నిలబడి భయపడితే చాలు. నువ్వు అన్యుడివా, యూదుడివా, ఇశ్రాయేలీయుడివా, గ్రీసు దేశస్థుడివా, ఆయనకు సంబంధం లేదు. ఆయనకు భయపడి నీతిగా నడుచుకుంటున్నారా లేదనేది మాత్రమే చూస్తాడు. అందుకని యేసు ప్రభు కాలం పరిపూర్ణం అయినప్పుడు వచ్చాడు. మరి ధర్మశాస్త్ర కాలం పరిపూర్ణం కాల, మరి ప్రభు వచ్చే నాటికి పరిపూర్ణమైంది. పరిపూర్ణమయ్యేసరికి అప్పటి వరకు దూరంగా ఉంచిన అన్యజనులను సైతం వారితో సహవాసం చేయాలి, వారితో భోజనం చెయ్యాలి.
చేయాలి.
జ్ఞానం ఉప్పొంగ చేయును, ప్రేమ క్షేమాభివృద్ధిని కలుగు చేయును.
కలుగజేయాలి.
నీ భోజనం మూలముగా ఎవరిని పాడు చేయొద్దు అన్నాడు. మరి మీరు ప్రశ్నించవచ్చు, గలతీ పత్రిక కంటే ముందు పేతురు గారు విగ్రహాలకు పెట్టింది తినొచ్చు, తిన్నందువల్ల ఎక్కువ లేదు, తినకపోయినందువల్ల తక్కువ లేదు అన్నాడు కదా. మరి ఆయనకు తెలుసుగా అంటే పౌలు గారు మాట్లాడింది విగ్రహాలకు పెట్టిన విషయంలో మనం బలవంతులు. మీకు అర్థమైందా? విగ్రహాలకు పెట్టిన విషయంలో మనం బలవంతులు. కానీ అన్యజాతి వానితో భోజనము చెయ్యొచ్చా చెయ్యకూడదా అనే దాంట్లో ఎవరు బలవంతులు?
పేతురు గారు.
అది పేతురు గారు. కాబట్టి యాకోబు నొద్దు నుండి కొందరు యూదులు ఆయన దగ్గరకు రాకముందు అన్యజాతి వాడితో కలిసి భోజనము చెయ్యాలి అనే దేవుని చిత్తాన్ని పేతురు గారు నెరవేరుస్తున్నాడు.
నెరవేరుస్తున్న సమయంలో వెంటనే వాళ్ళు వచ్చారు. యాకోబు దగ్గర నుండి యూదులు వచ్చారు. యూదులు వచ్చి ఏమనుకుంటారు? అరే తింటున్నాడు ఏంటి అనుకుంటారు. దేవుడు బయలుపరిచింది పేతురు గారికి. అందుకని వాళ్ళను చూసి బలహీనులను ఏం చేయమన్నాడు పౌలు గారు? బలహీనుల దౌర్బల్యములను భరించమన్నాడు. రోమపత్రిక 15 అధ్యాయం చూడండి, ఒకసారి ఎడుకొద్దాం. 15 అధ్యాయం మొదటి 2 వచనాలు. కాగా బలవంతులమైన మనము మనలను మనమే సంతోషపరుచుకొనక బలహీనుల దౌర్బల్యములను భరించుటకు బద్ధులమై ఉన్నాము.
భరించుటకు బద్ధులమైన
తన పొరుగువానికి క్షేమాభివృద్ధి కలుగునట్లు మనలో ప్రతివాడు మేలైన దాని యందు అతనిని సంతోషపరచవలెను.
ప్రతి సంతోష
క్రీస్తు కూడా తన్ను తాను సంతోషపరుచుకోలేదు. అంటే ఎదుటి వారిని రక్షించటం కోసం పేతురు గారు ఏం చేశారు?
భరించారు.
తనను తాను రక్షించుకోలేదు.
భరించాడు.
తన క్షేమం తాను చూసుకోవాలా, అన్యజాతి వాళ్ళను కూడా రక్షించాలి కాబట్టి అన్యజాతి వారితో కలిసి భోజనం చేశాడు. ఆ సంగతి పౌలు గారితో వచ్చిన వాళ్ళకి తెలియదు కాబట్టి వెనక తీశాడు. వాళ్ళేమనుకున్నారు, ఈ సంగతి తెలియక మనల్ని చూసి భయపడుతున్నాడు అంటే తప్పు చేశాడు కాబట్టి అపరాధి అని వాళ్ళు అనుకున్నారు. దేవుడు అసలు అపరాధి అని పౌలు గారు అనుకున్నారు, దేవుడు అనలా పేతురు గారిని.
అవును.
మరి పౌలు గారు ఎందుకు అనుకున్నారు అంటే పేతురు గారికి మాత్రమే తెలియజేశాడు. అందుకని పౌలు గారు ముఖాముఖిగా గద్దించిన, మీకు అర్థమైందా? పౌలు గారు ముఖాముఖిగా గద్దించిన పేతురు గారు ఏమీ మాట్లాడలేదు. ఎందుకని?
తనకి తెలుసు కాబట్టి
తనకు తెలుసు కాబట్టి. మరి పౌలు గారికి అక్కడే స్పాట్లో చెప్పొచ్చు కదా,
చెప్పలేదు.
అక్కడ కాదు, తర్వాత ఆయనే ఈయన చెప్పడమో లేదా ఆయనే తెలుసుకోవటమో
సమయం జరిగింది.
జరిగిపోద్ది. కానీ అప్పటికి సైలెంట్గా ఉన్నాడు. నిరపరాధి అంటే అన్నారులే పాపం వీళ్ళు బలహీనులు. వాళ్ళతో పాటు పౌలు గారు ఎవరు?
బలహీనుడు.
బలహీనుడు. తినకూడదు అనుకున్న వాళ్ళు బలహీనులు అని కొరింథీ పత్రిక 8 అధ్యాయాలు చెప్పాడు కదా, 2 కొరింథీ 8 అధ్యాయాలు అన్నాడు కదా. విగ్రహం పెట్టిన విషయంలో మనం బలవంతులం, వాళ్ళు బలహీనులు. ఎందుకు బలహీనులు? ఇంతకుముందు విగ్రహాన్ని ఆరాధించి వచ్చిన వారు కాబట్టి అందులో ఏదో ఉంది అనుకుంటున్నారు వాళ్ళు. అందులో ఏమి లేదన్న సంగతి మనకు తెలుసు. ఏమీ లేదన్న మనం బలవంతులం, ఏదో ఉందన్న వాళ్ళు బలహీనులు.
వాళ్ళు బలహీనులు.
అలాగే పేతురు గారు దేవుడు అపోస్తుల కార్యాల్లో బయలుపరిచినట్టుగా దానిని బట్టి పేతురు గారు వాళ్ళని రక్షించటం కోసం, వాళ్ళతో సహవాసం చేయటం కోసం అక్కడ భోజనం చేశాడే తప్ప కేవలం అన్నం కోసం దేవుని ఆజ్ఞను అతిక్రమించేంత అవిశ్వాసంలో పేతురు గారు లేడనమాట.
లేడు.
మరి పౌలు గారు ఆ సందర్భాన్ని బట్టి పేతురు గారికి ఉన్న ఇది పౌలు గారికి లేదు కాబట్టి పౌలు గారికి కేవలం విగ్రహాలకు పెట్టింది తినొచ్చు, తప్పేం కాదు అని మాత్రం ఆయనకు తెలుసు. కానీ అన్యజాతి వారితో సహవాసం చెయ్యొచ్చు, వాళ్ళతో భోజనం చెయ్యొచ్చు అన్న సంగతి ఎవరికి తెలిసిపోయింది?
పేతురు గారు.
తెలిసిపోయింది. కాబట్టి ఇక్కడ బలహీనులు ఆహారం కోసం పేతురు గారు బలహీనపడ్డాడా, లేదా అన్యజాతి వానితో కలిసి భోజనం చెయ్యొచ్చు, అన్యజాతి వానితో కలిసి భోజనం చెయ్యొచ్చు అన్న సంగతి పౌలు గారికి తెలియక పౌలు గారు బలహీనుడయ్యాడా?
పౌలు గారు బలహీనుడయ్యాడు,
పౌలు గారు
పౌలు గారి బలహీనతని పేతురు గారు ఏం చేశాడు?
భరించాడు.
భరించాడు లేదా క్షమించాడు. అర్థమైందా? భరించాడు లేదా క్షమించాడు. అదే మనమైతే వాదన పెట్టుకుంటాం, రా చూసుకుందాం రా, దేవుడు అపోస్తుల కార్యాల్లో నాకు చెప్పాడు రా, నాకు చెప్పాడని నేను తింటే నువ్వు ఎంతమంది యూదుల ముందు నన్ను అడుగుతావే? ఎందుకని మనకి ఇగో ఎక్కువ. కానీ ఆ మహానుభావులకి ఏమి లేదు, ఆ మహానుభావుడికి ఏమి లేదు, పేతురు గారికి ఈగో లేదు, నన్ను అంటావా అనేది లేదు.
ఈగో లేదు.
వీళ్ళని అన్యజాతి వారిని బలపరచడానికి వాళ్ళ ఇంట్లో అన్నం తిన్నాను, ఈ సంగతి వాళ్ళకు తప్పని అనుకుంటున్నారు కాబట్టి వాళ్ళ కోసం నేనేమైపోయాను? సైలెంట్గా ఉన్నాను. అంటే పేతురు గారు అన్యజాతి వారిని రక్షించడానికి వాళ్ళ ఇంట్లో అన్నం తిన్నాడు, ఇది తప్పు. తింటున్నప్పుడు వాళ్ళు వచ్చారు, అరే వీళ్ళకి తెలియదే ఈ సంగతి అని పక్కకు వచ్చాడు. ఆ సంగతిని వాళ్ళు చూసి ఏమనుకున్నారు? అపరాధిగా తీర్చబడ్డాడు అనుకున్నారు. కాబట్టి ఇక్కడ పేతురు గారు అపరాధా?
కాదు కాదు,
పేతురు గారు బలహీనుడా? కాదు, పౌలు గారు బలహీనుడు. కాబట్టి బలహీనుడైన పౌలు గారిని
భరించాడు.
బలవంతుడైన పేతురు గారు.
పేతురు గారు భరించాడు లేదా క్షమించాడు. అవునా కాదా?
అవును.
అది కాబట్టి ఈ కొద్ది నిమిషాలు మరి మీకు మీరు వేసిన ప్రశ్నకు ఆన్సర్ వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇంకేదైనా ప్రశ్నలు ఉంటే మరి దయచేసి ప్రశ్నలు రాసుకోండి, రేపు నన్ను అడగండి.
అర్థమైంది.
ఓకేనా? మరి ప్రార్థన.